మేడారం వీడియో కంప్లీట్ చేసుకుని అయితే బయ్యక్కపేట గ్రామానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ అమ్మవారు ఉండే గ్రామం అన్నమాట.
పాత గద్దెల దగ్గరికి అయితే చేరుకున్నాము.
అమ్మవారు
ఇక్కడ మేడారం ముందు ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడనే జరిగేది అంటే తెలుసు కదా.
అన్నమాట.
అప్పుడు ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఆదివాసులు ఇక్కడ జాతర జరుపుకున్నారు అనమాట. ఈ విచిత్ర విషయం వచ్చేసి ఇక్కడ ఏంటంటే సమ్మక్క సారక్క గద్దె పక్క పక్కన ఉండే అనమాట. ఇక్కడ మెయిన్ అయితే చూడండి మీరు, సారక్క తల్లి గద్దె కొద్దిగా దూరం ఉంది. కోయరాజులు అనేసి ఇలానే పూజ జరుపుకునే వాళ్ళు అప్పట్లో గిరిజనులు ఇలా పూజ చేసుకునేవాట. తర్వాత ఇలా చూసుకొని పగిడిద్దరాజు సమ్మక్క తల్లి పక్క పక్కన ఉన్నారు. మెయిన్ వచ్చేసి ఇలా అనమాట.
అంటే గత ఒక ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కావచ్చు, ఎనభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడనే జాతర జరిగేది. సమ్మక్క సారక్క జాతర జరిగేది అన్నమాట ఇక్కడనే. జగిత్యాల నుంచి ఇక్కడ చిన్నది పెళ్లి చేసుకుని అమ్మవారు పగిడిద్దరాజుని పెళ్లి చేసుకుని వచ్చేసరికి ఇక్కడ ఉండే నివాసం అన్నమాట. ఇక్కడ ప్రదేశం వాళ్ళు ఉండే ఇల్లు నివాసం అనేది ఎక్కువ ఉండడంతో పాటు అక్కడ షిఫ్ట్ చేశారు.
ఇంకా పబ్లిక్లు జాత్రికులు
ఇక్కడ కూడా జంపనవాగు ఉంది, చిన్న జంపనవాగు చూపెడతాను అది కూడా.
అనమాట.
ఈ జంపనవాగి అటు వస్తుంది అనమాట. ఈ జంపనవాగు అటు తాకుతుంది.
ఇక్కడ నుంచి అయితే ఇక గ్రామంలోకి వెళ్ళిపోదాం. బయ్యక్కపేట గ్రామంలోకి వెళ్ళి అమ్మవారు ఇల్లు అనేది చూద్దాం. ఇక్కడైతే చూసుకొని పంతొమ్మిది వందల నలభైలో ఇక్కడ స్టార్ట్ చేశారు అనమాట జాతర. ఇక్కడ నుంచి గ్రామాలకు వెళ్దాం. మన జంపన వాగు ఇదే జంపన అప్పుడు జాతర టైంలో జరిగేటప్పుడు ఇదే జంపన వాగు అనమాట. అక్కడ ఫ్రెండ్స్ ఇదే అమ్మవారి ఇల్లు. ఇల్లు గుడిసె అనేసి ఇల్లు అన్నారు కదా, గుడిసె అంటారు.
ఫ్రెండ్స్ వచ్చేసినాం ఇక్కడ మన సమ్మక్క తల్లి ఇంటి దగ్గర అయితే వచ్చేసినాం, గ్రామంలోకి వచ్చేసినాం. ఇదే కనబడుతుంది వెనుక ఇల్లు.
దూరం రాశారు కానీ ఇది వచ్చేసి ఇక్కడ అమ్మవారు అత్తగారి ఇల్లు అనమాట.
matdaram వీడియో కంప్లీట్ చేసుకుని అయితే బయ్యక్కపేట గ్రామానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ అమ్మవారు ఉండే గ్రామం అన్నమాట. అమ్మవారు ఉండే ఇల్లు కూడా అక్కడనే ఉందన్నమాట. అంటే గుడిసెల పాత ఇల్లు అంట. అక్కడ ఇంకా పాత గద్దెలు కూడా ఉన్నాయి. లేటెస్ట్ స్టార్ట్ వీడియో అక్కడికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ పాత గద్దెల దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మేడారం ముందు ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడనే జరిగేది అనమాట. అంటే బయ్యక్కపేట నుంచి ఒక వన్ కిలోమీటర్ మధ్యలో ఉందన్నమాట. మేడారం బయ్యక్కపేట గ్రామానికి మధ్యలో ఉంది గద్దెలు అనేసి. ఇంకా ఇక్కడ నుంచి గ్రామం అనేసి ఒక వన్ కిలోమీటర్ ఉంది. ఇది వచ్చేసి గద్దెలు. ఇక్కడ ఆదివాసులు అంటే తెలుసు కదా, అప్పుడు ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఆదివాసులు ఇక్కడ జాతర జరుపుకున్నారు అనమాట. ఇక్కడనే జాతర జరుపుకునే వాళ్ళు. ఇక్కడ నుంచి గ్రామం లోపల అమ్మవారు ఇల్లు ఉంది, గుడిసె ఉంది. అక్కడ కూడా వెళ్ళి విజిట్ చేద్దాం. ఇక్కడైతే ముందు విజిట్ చేయండి. ఇంకో విచిత్ర విషయం వచ్చేసి ఇక్కడ ఏంటంటే సమ్మక్క సారక్క గద్దె పక్క పక్కన ఉండే అనమాట. ఇక్కడ మెయిన్ అయితే అప్పట్లో కోయరాజులు కదా, అదే అంటే అప్పట్లో ఆదివాసులు అనేది సమ్మక్క తల్లి పగిడిద్దరాజు రెండు గద్దెలు. ఇక్కడ నోటీస్ చేయండి మీరు, నేను కూడా చూపెడతాను. పగిడిద్దరాజు సమ్మక్క తల్లి రెండు గద్దెలన్నీ ఉన్నాయి ఇక్కడ. సారక్క గద్దె తల్లి వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ కొద్దిగా డిఫరెంట్, కొద్దిగా దూరం ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూడండి మీరు, సారక్క తల్లి గద్దె కొద్దిగా దూరం ఉంది. కోయరాజులు అనేసి ఇలానే పూజ జరుపుకునే వాళ్ళు అప్పట్లో. చూసుకోండి లాస్ట్ సైడ్కి పగిడిద్దరాజు గద్దె, మధ్యలో సమ్మక్క తల్లి గద్దె అనమాట. ఇది రెండు పక్క పక్కన ఉన్నాయి కదా. ఇటు రైట్ సైడ్కి వచ్చేసి ఇక్కడ మన సారక్క గద్దె ఇటు ఉందన్నమాట. అర్థమైందా మీకు? ముందు గిరిజనులు ఇలా పూజ చేసుకున్నమాట. తర్వాత ఇలా సమ్మక్క సారక్క తల్లి జాతర, సమ్మక్క సారక్క తల్లి జాతర అనేసరికి మేడారం షిఫ్ట్ చేసినాక సమ్మక్క సారక్క తల్లి జాతర మేడారం అనేసి పేరు అనేది గట్టిగా స్టాంప్ అనేది పడ్డది అనమాట. అర్థమైందిగా మీకు? మేడారం సమ్మక్క సారక్క గద్దె ఎవరు చెప్పినా మేడారం సమ్మక్క సారక్క గద్దెని అంటారు. ఇక్కడైతే మీరు చూసుకోండి, పగిడిద్దరాజు సమ్మక్క తల్లి పక్క పక్కన ఉన్నారు.
మెయిన్ వచ్చేసి ఇలా అనమాట. ఇక్కడ అక్కడైతే ఇక అందరు జనాల నోట అంతే సమ్మక్క సారక్క తల్లి సమ్మక్క సారక్క తల్లి అనేసి చెప్పడం వల్లతో కొత్తగా జాతర అక్కడ కొత్త గద్దెలు నిర్వహించడంతో అక్కడనే సమ్మక్క సారక్క తల్లి మేడారం అనేది పేరు ఇలా వచ్చిందనమాట. అర్థమైందిగా మీకు.
ఏంటంటే గత ఒక ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కావచ్చు, ఎనభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడనే జాతర జరిగేది, సమ్మక్క సారక్క జాతర జరిగేది అనమాట. ఇక్కడనే సమ్మక్క తల్లి జగిత్యాల నుంచి మేము చెప్పిన పొలస ఫుల్ వీడియో చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వెళ్ళి వీడియో కూడా చూడండి. ఆ జగిత్యాల నుంచి ఇక్కడ వచ్చిందండి పెళ్లి చేసుకుని అమ్మవారు పగిడిద్దరాజుని పెళ్లి చేసుకుని వచ్చేసరికి ఇక్కడ ఉండే నివాసం అనమాట. ఇక్కడ ప్రదేశం వాళ్ళు ఉండే ఇల్లు నివాసం అనేది ఇక్కడ లోపల ఉన్నాయి, అవి కూడా చూపెడతాను. ఇప్పుడు మంది ఇక్కడ గద్దెలు అప్పుడు టైంలో గత ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడ జాతర జరిగేది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేడారం అక్కడ షిఫ్ట్ చేసిర్రు. అప్పుడైతే ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడని చిలుకలగుట్ట నుంచి అమ్మవారిని తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా మన కన్నేపల్లి నుంచి కూడా అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడనే జాతర జరిపారు అనమాట. ఇప్పుడైతే అట్లా అవడం లేదని పబ్లిక్ అంటే జాతర జాగా జరుగుతుంది ఇప్పుడు. ఇంకా పబ్లిక్లు జాత్రికులు ఎక్కువ ఉండడంతో పాటు అక్కడ షిఫ్ట్ చేశారనమాట. అందుకే అక్కడ ఉండడంతో అటు గద్దెలు రెండు, చిలుకలగుట్ట, కన్నేపల్లి కూడా దగ్గర ఉన్నాయి. అట్లనే గద్దెలు కూడా దగ్గర ఉండి అక్కడే జాతర జరుపుకుందాం. జంపన వాగు కూడా అక్కడే చేశారనమాట. ఇక్కడ కూడా జంపన వాగు ఉంది, కింద జంపన వాగు చూపెడతాను. అది కూడా ఈ జంపన వాగు అటు వస్తుంది అనమాట. ఈ జంపన వాగు అటు తాకుతుంది, దాంట్లో నీళ్ళు కలుస్తాయి అనమాట. ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఉంది కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి తప్పకుండా. అండ్ మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చలో ఇక్కడ నుంచి అయితే ఇక గ్రామంలోకి వెళ్ళిపోదాం. బయ్యక్కపేట గ్రామంలోకి వెళ్ళి అమ్మవారు ఇల్లు అనేది చూద్దాం. ఇక్కడైతే చూసుకొని పంతొమ్మిది వందల నలభైలో ఇక్కడ స్టార్ట్ చేశారనమాట జాతర. ఇక్కడ నుంచి గ్రామాలకు వెళ్దాం. ఇక్కడ నుంచి ముందు ఇక్కడ మన చూసుకోండి, ఇక్కడ వచ్చేసి మన జంపన వాగు ఇదే జంపన. అప్పుడు జాతర టైంలో జరిగేటప్పుడు ఇదే జంపన వాగు అనమాట. అక్కడ మెయిన్ జంపన వాగు ఎలా ఉందో ఇక్కడ ఈ జంపన వాగు అని మీరు మేడారం నుంచి ఇక్కడ బయ్యక్కపేట వచ్చే రూట్కి కనబడుతుంది బ్రిడ్జ్ అనేది. ఇదే జంపన వాగు, అప్పట్లో చేసుకున్న వాళ్ళ జంపన వాగు. ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి నీళ్ళు అనేవి మెయిన్ జంపన వాగు మన మేడారం దిక్కు వస్తాయి అనమాట. ఇవి అవి ఒకటే నీళ్ళు చూసుకోండి. ఇదే మెయిన్ అప్పుడు జంపన వాగు. ఇక్కడ నుంచి అయితే మనం ఊర్లోకి వెళ్దాం. ఊర్లోకి వెళ్ళి అమ్మవారు ఉండే ఇల్లు గ్రామాన్ని కూడా చూద్దాం. అమ్మవారి గుడి ఎలా ఉందో నాకు కూడా తెలియదు. నేను కూడా నేను కూడా వచ్చేసి ఫస్ట్ టైం వచ్చాను అనమాట ఈ గ్రామానికి. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది ఇక్కడ అమ్మవారి ఇల్లు ఉన్నది అనేసి. వచ్చేసిన ఫ్రెండ్స్, ఇదే అమ్మవారి ఇల్లు. ఇల్లు గుడిసె అనేసి ఇల్లు అనరుగా గుడిసె అంటారు. అప్పట్లో వేసుకున్న గుడిసె అన్నమాట. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇదైతే ఇప్పుడైతే తలుపులు వేసి ఉన్నారు కానీ తీద్దాం మీ గురించే తీసి లోపలికి.
ఇదే ఫ్రెండ్స్ వచ్చేసినాం ఇక్కడ మన సమ్మక్క తల్లి ఇంటి దగ్గర అయితే వచ్చేసినాం, గ్రామంలోకి వచ్చేసినాం. ఇదే కనబడుతుంది వెనక ఇల్లు, ఇదన్నమాట సమ్మక్క తల్లి ఉండే ఇల్లు. ఇంకా ఇక్కడనే ప్రదేశం సమ్మక్క తల్లి ఉండేది అనమాట. ఇక్కడనే పగిడిద్దరాజు, సమ్మక్క తల్లి, ఇంకా గోవిందరాజు, ఇంకా మన సారక్క తల్లి అందరు ఇక్కడనే అన్నమాట ఈ గ్రామంలో ఉండేవాళ్ళు అంట.
ఇదే వచ్చేసి సమ్మక్క తల్లి గుడిసె అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రాసి పెట్టింది చూడండి. ఇక్కడ రాసి పెట్టింది అంటే పుట్టి పూర్వం సమ్మక్క తల్లి దేవాలయం అంటే పుట్టి పూర్వం అని రాశారు. కానీ ఇది వచ్చేసి ఇక్కడ అమ్మవారి అత్తగారి ఇల్లు అనమాట. పుట్టి పూర్వం వచ్చేసి పొలాస జగిత్యాల జిల్లాలో ఉంది, పొలాస గ్రామంలో ఉంది. ఆ వీడియో కూడా చూడడం వాళ్ళు ఛానల్ చెక్అవుట్ చేయండి చూడండి. ఇదే అమ్మవారి గుడిసె చూసుకోండి. అప్పట్లో కూడా ఇలానే కొద్దిగా మాడిఫై చేశారు కానీ లోపలైతే ఎలా ఉంది నేను చూడలేను, ఇంకా తలుపు తీయలేను.
వెళ్ళి లోపల కూడా చూద్దాం రండి. నాకైతే చాలా భయంగా ఉంది, వెరైటీగా ఉంది అంతే. ఇక్కడికి తలుపు తీయడానికి ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది, తలుపు వెళ్ళలేదన్నమాట. అందుకే సగాన్ని తీసి ఇలానే వీడియో తీస్తున్నాను, ఏమనుకోకండి. ఎందుకంటే తలుపు వెళ్తలేదు, గుడిసె అనేది ఊగుతుంది, భయపడ్డాను నేనైతే. లోపల ఎలా ఉందో కూడా నాకు తెలియదు, నేను ఫోన్ ద్వారానే చూస్తున్నా ఇప్పుడు. లోపల ఇలా ఉంది చూసుకోండి, అంటే పుట్టు ఉందన్నమాట లోపల పుట్ట. దీంట్లో పాము ఉంది అని ఇక్కడ గ్రామంలో నమ్ముతారు, గ్రామస్తులు కూడా చెప్పారు. ఇక్కడ పాము ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుందట పాము. ఇక్కడ వచ్చి ఇక్కడనే ఉంటుందట పాము, వెళ్ళిపోతుందంటే ఇక్కడ గ్రామంలో ఇలా చెప్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ అమ్మవారి గుడిసె అనేది, ఇదే గ్రామం. జాతర టైంకి పట్టించుకొని ఇక్కడ కూడా అంత సాఫ్ చేసి గవర్నమెంట్ చేస్తే మంచి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇలా ఉండడంతో పాటు ఎవరు వచ్చే యాత్రికులకు అనేది భయంకరంగా కనబడుతుంది అనమాట. అంటే ఇక్కడ అలా కనబడుతుంది, ఎవరైనా ఉండి ఇక్కడ షాప్ చేస్తే ఇంకా మాడిఫై చేస్తే ఇంకా బాగుంటుంది.
చూసారుగా ఫ్రెండ్స్ సమ్మక్క తల్లి ఉన్న ఊరు ఇల్లు అనేది మాత్రం ఇదే అనమాట. చూసేసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో ఎలా వచ్చింది అనేది. మీరు matdaram దిక్కు సైడ్ వస్తే కంపల్సరీ అమ్మవారిని దగ్గర, గుడిసె దగ్గర, అమ్మవారి ఇల్లు దగ్గర, ఊరు దగ్గర, అమ్మవారు మన అక్కడ పాత గద్దెలు ఉన్నాయి కదా, వీడియో చూపెట్టాం కదా, ఆ గద్దెల దగ్గర వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి, మిస్ కాకండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సెవెన్ కిలోమీటర్ ఉంటుంది అంతే, ఒక టెన్ మినిట్స్ వస్తుంది, ఒక టెన్ మినిట్లో వచ్చేస్తుంది ఇక్కడ జర్నీ ఉంటుంది అంతే ఫ్రెండ్స్. మిస్ కాకండి, ఇది కూడా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ ఉంది వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేస్తారనమాట. నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం, అప్పటి వరకు బాయ్ బాయ్.